Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ఉదయకాల సమయాన్ని ప్రభు ఇచ్చారు. ఈ దినం కొరకు సిద్ధపరచబడిన లేఖనాన్ని చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాము. దైవ జనాంగమా, నిన్న చదువుకున్న వాక్యమే చదువుకుందాం. ఎందుకంటే ఈరోజు కూడా మరి ఆ వాక్యాన్ని కొద్ది ధ్యానం చేయాలి. నేను పూర్తి అవ్వలేదు కాబట్టి మీకు అందరికీ గుర్తుండి ఉండొచ్చు. కీర్తనల గ్రంథము ఇది మూడో రోజు ఈ వాక్యాన్నే, ఇదే మూలవాక్యం చదువుకొని ఈ వాక్యంలో నుంచే ధ్యానం చేస్తున్నాం. కీర్తనల గ్రంథము నలభై ఐదో కీర్తన పదో చరణాన్నే చదువుకుందాం. కుమారి, ఆలకించుము, ఆలోచించి చెవియొగ్గుము, నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరువుము. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, చదవబడిన లేఖనాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి సారాంశం తెలియచేసి మహిమ పొందమని నిదాసుని స్వరమును మరుగుపరిచి మీ స్వరం వినిపించండి. నిదాసు స్వరం బోరగా తీసుకోండి. నీ శిలువ రక్తం ప్రోక్షించండి. నిదాసుని పరిశుద్ధపరచండి. నీ పరిశుద్ధ వాక్యము నీ పిల్లల కోసము అయా మీ స్వరం వినిపించి మాట్లాడి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, మరి పరిశుద్ధ లేఖనాల్లో నుండి కొన్ని విషయాలు మనం ధ్యానం చేస్తూ వస్తున్నాం. ఈ కీర్తనలో రాయబడినటువంటి మాట కోరహు కుమారులు చేసి కోరహు కుమారులు రాసి దైవ ధ్యానం చేసినటువంటి మాటలు. ఇక్కడ కుమారి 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 అని పిలుస్తూ ఆ పిలుపులో పలికిన మాట ఏంటంటే, మొదటిది ఆలకించుము, రెండోది ఆలోచించుము, మూడోది ఏమండి చెవియొగ్గుము. ఇక్కడ ఏమని రాయబడింది? కుమారి ఆలకించుము, ఆలోచించి చెవియొగ్గుము. ఈ మూడు మా ఈ మూడు అంశాలు పలుకుతూ నాలుగో అంశము నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరువుము. స్వజనమును తండ్రి ఇంటిని మరిచి ఎక్కడికి వెళ్ళాలి అంటే, ఈ రాజు నీ ప్రభు, అతడు నీ సౌందర్యమును కోరినవాడు, అతకి అతనికి నమస్కరించుము, అతనికి నమస్కరించుము అని చెప్పబడినటువంటి మాట. ఈయన ఎవరు అంటే ఈయన మరి సియోను రారాజు. ఈ రాజు ఎవరు? సియోను రాజ రారాజు. అందుకే భక్తులు పాట పాడారు, సియోను రారాజు తన స్వాస్థ్యము కొరకై రానయ్యుండగా త్వరగా రానయ్యుండగా రానయ్యుండగా త్వరగా రానయ్యుండగా సియోను రారాజు. ఈ సియోను రారాజు తన స్వాస్థ్యము భూమి మీద ఉంది. ఆ భూమి మీద ఉన్న స్వాస్థ్యం ఎవరో కాదు, ఈ లోకము నుండి ఏర్పరచబడి ప్రత్యేకించబడి ఈ లోకమనే మూర్ఖతరము నుండి డివైడ్ చేయబడి ఏర్పరచబడి క్రీస్తు కొరకు బ్రతుకుతున్న నీవు, నేను, మనందరము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి ఈ మాటల గురించి ఇంకా ఈ రాజు పలుకుతున్న మాటలను మనం గమనిస్తే పరమగీత గ్రంథములో మనకు రాయబడిన మాటలు కనబడతాయి. పరమగీత గ్రంథములో మనకు రాయబడిన మాటలు కనబడతాయి. పరమగీత గ్రంథము నాలుగవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనము చదువుకుంటే అక్కడ ఏమని రాయబడిందో దైవజనంగా దైవజనాంగము మనకు కనిపిస్తుంది. చూడండి. నా ప్రియురాల, నీవు అధిక సుందరివి, నీయందు కలంకమేమియూ లేదు. యేసుకు మహిమ కలుగునుగాక. నా ప్రియురాల నీవు అధిక నా ప్రియురాల నీవు అధిక సుందరివి, నీయందు కలంకమేమియూ లేదు. నువ్వు సుందరివి, నీయందు కలంకమేమీ లేదు అని ఆ రాజు సాక్ష్యమిస్తున్నాడు. అంటే ఎటువంటి కలంకము, ఎటువంటి మచ్చ, ఎటువంటి ముడత, ఎటువంటి డాగు, ఎటువంటి ఏమండి బురద మన మీద లేదు. ఎందుకంటే ఎవరైనా ఒకవేళ మచ్చ వేసినా, ఎవరైనా ఒకవేళ నింద వేసినా ఆ నింద నీతికి నిలబడలేదు. ఆ నింద పరిశుద్ధతకు కాలిపోయినది. కాలిపోయి ఇప్పుడు ఆ రాజు ఏమని సాక్ష్యం ఇస్తున్నాడంటే, నీవు నీవు ఎవరో తెలుసా, సుందరివి, అధిక సుందరివి. మామూలు సుందరి కాదు, సుందరి వేరు, అధిక సుందరి వేరు. సుందరి అంటే సాధారణము, అధిక సుందరి అంటే మరి ఈ లోకంలో ఉన్న అన్ని ఈ లోకములో ఉన్న అన్ని రూపముల కన్నా నీ రూపమే గొప్పది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అన్ని సౌందర్యముల కన్నా నీ సౌందర్యమే గొప్పది. కాబట్టి ఈ సౌందర్యం కావాలని ఆ రాజు కోరుతున్నాడు. ఏ రాజు అంటే సియోను రారాజు, మహారాజు, యేసురాజు, విశ్వచక్రవర్తి, విశ్వాన్ని పరిపాలించే రాజు కోరుతున్నాడు. ఆయన పేరు నజరేయుడైన Yesukreesthu. ఆ Yesukreesthu కోరి నిన్ను ఏం చేస్తున్నాడంటే నిన్ను హత్తుకోవాలని, నిన్ను తన దగ్గరికి చేర్చుకోవాలని ఆయన కోరుకుంటున్నాడు. పౌలు భక్తుడు ఒక మాట చెబుతున్నాడు. దైవజనాంగమా, పౌలు భక్తుడు రోమ రోమపత్రికలో రోమపత్రిక రాస్తూ రోమీలో ఉన్న సంఘానికి పౌలు భక్తుడు ఏమని చెబుతున్నాడంటే, అక్కడ మనం చూస్తే మనకు అక్కడ కనబడుతుంది పదో అధ్యాయము తొమ్మిదో వచనంలో, పదో అధ్యాయము తొమ్మిదో వచనంలో అక్కడ ఏమంటంటే, అదేమనగా యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుదువు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ అపోస్తలుడైన పౌలు ఏమని చెబుతున్నాడు ఏమని చెబుతున్నాడంటే నీవు సుందరివి, అధిక సుందరివి అంటూ నీవు చేయవలసింది ఏంటంటే, దేవుడు నా ప్రభువు నా రాజు అని నువ్వు ఒప్పుకుంటే నువ్వు ఒప్పుకుంటే ఆయనకు ప్రీతికరమైన బిడ్డవవుతావు, ఒప్పుకొని దాని ప్రకారం జీవిస్తే అని ఇక్కడ లేఖనము ద్వారా మనము చూస్తున్నాం. అదేమనగా యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయన లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుదువు. దేవునికి స్తోత్రం కలుగును కాక. ఒకటి ఒప్పుకోవాలి, రెండు విశ్వసించాలి. విశ్వాసంలో డౌన్ అవ్వకూడదు, ఒప్పుకుండే విధానంలో తక్కువ కాకూడదు. ఈ రెండుని జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసి ఈ రెంటి యందు మనం మనసు ఉంచితే అప్పుడు మన గురించి సాక్ష్యం ఏమొస్తుందంటే, నీవు సుందరివి, అధిక సుందరివి. నీ సౌందర్యమును కోరాడు ఆయన. ఆయన నీ రాజు, నీ రాజు నీ సౌందర్యమును కోరాడు. కోరిన నీ రాజు సాక్ష్యం ఇస్తున్నాడు, నీవు అధిక సుందరివి అని. దేవునికి స్తోత్రం కలుగునుగాక. Praise the lord. ప్రియ దైవజన్మ, ఈ విషయాన్ని మనము గమనించి మనము జాగ్రత్తగా మరి లేఖనానుసారంగా మనము ప్రయాణం చేస్తే దేవుడు మనలను తన ప్రియురాలుగాను సంఘకన్యకగాను చేసుకొని నీయందు నా నీయందు నాయందు ఆయన ఆనందించటానికి ఆయన బహుగా ఇష్టపడుతున్నాడు అనే విషయాన్ని మనము ఎట్టి పరిస్థితిలో మరిచిపోకూడదు. యేసయ్యకు మహిమ కలుగునుగాక. రెండో అధ్యాయము రెండో వచనము మత్తయి సువార్త యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూసి ఆయన్ను పూజింప వచ్చితమని చెప్పిరి. ఏ రాజంట? యూదుల రాజు. యూదులకు రాజుగా పుట్టాడు. ఆయన పేరే నజరేయుడైన యేసు. ఆయనే తన ప్రియురాలుగా చేసుకోబోతున్నాడు మనల్ని. తన ప్రియురాలుగా చేసుకొని, తనకు వధువుగా చేసుకొని, పట్టపురాణిగా చేసుకొని నీ ద్వారా ఈ ప్రపంచాన్ని పరిపాలించబోతున్నాడు. ఎప్పుడు అంటే నీ సౌందర్యం, నీ ప్రవర్తన, నీ పరిశుద్ధత, నీవు లోకంలో చేసిన ఈ త్యాగము ఆయనకు నచ్చినప్పుడు ఆయన పరమగీతములో పిలిచినటువంటి పిలుపు పిలుస్తాడు. నా ప్రియురాల నువ్వు అధిక సుందరివి అంటాడు. నీవెవరివి? అధిక సుందరివి అంటాడు. నా ప్రియురాల నీవు అధిక సుందరివి. చూడు, నా ప్రియురాల నీవు అధిక సుందరివి, నీయందు కలంకమేమియో లేదు, ముడత మచ్చ డాగేమి లేదు, నాకు కనబడలేదు, నువ్వు అధిక సుందరివి, నువ్వు స్త్రీలలో కల్లా అధిక సుందరివి అని నిన్ను పిలుస్తాడు. ఎవరికి ఆ మాట తెలుసా? నీకు నాకే. కాబోయే వధువు సంఘము, కాబోయే సంఘకన్యక, సంఘకన్యక కొరకు త్వరగా రానున్నటువంటి విశ్వచక్రవర్తి అయినటువంటి యేసురాజు యూదులకు రాజుగా పుట్టాడు. నిన్ను నన్ను స్వరక్తమిచ్చుకున్నాడు, సంపాదించుకున్నాడు. హృదయంలో ఒప్పుకున్నాము, రక్షింపబడ్డాము, విశ్వసించాము, క్రీస్తు కొరకు మనము జీవిస్తున్నాము అనే విషయం మనము ఎట్టి పరిస్థితిలో మర్చిపోకూడదు. దైవజనాంగమా, మర్చిపోకుండా ఏం చేయాలంటే క్రీస్తుకు దగ్గరగా బ్రతకటానికి మనము ఇష్టపడాలి. హల్లెలూయా. యేసయ్యకు మహిమ కలుగునుగాక. ఒక మాట మనం చూస్తే అక్కడ చూడండి, లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో ఒక మాట కనిపిస్తుంది. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో ఒక మాటను చూసుకొని మనం ఇంకొంచెం ముందుకెళ్ళి ఈ ఈ కార్యక్రమాన్ని ప్రార్థనతో ముగించుకుందాం. దైవజనమ, ఇరవై నాలుగో అధ్యాయంలో అక్కడ ఒక మాట చూడండి. ఇరవై నాలుగో అధ్యాయం లూకా సువార్త యాభై రెండవ వచనం. వారు ఆయనకు నమస్కారము చేసి మహా ఆనందముతో యెరూషలేమునకు తిరిగి వెళ్ళి ఏం చేశారంట? నమస్కారం చేశారంట.
ఈయన నీ రాజు, ఈయనకు నమస్కారం చెయ్యి అనే మాట ఇక్కడ నెరవేరింది. తర్వాత రేపు సంఘకన్యక అయినప్పుడు ఆయనకు నమస్కారం చేయబోతున్నావు అనేది మనము లేఖనం ద్వారా తెలుసుకోబో తెలుసుకున్నాము. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక ప్రియ దైవజనమ, ఈ విషయాన్ని మనము ఎట్టి పరిస్థితుల్లో మరవకుండా ఆయనకు ప్రీతికరమైనటువంటి అలంకరణ, ప్రీతికరమైనటువంటి సౌందర్యాన్ని నీ జీవితంలో, నా జీవితంలో, నీ ప్రవర్తనలో, నా ప్రవర్తనలో మరి మనం సంపాదించుకొని ముందుకు అడుగులు వేయవలసినటువంటి బాధ్యత నీ మీద, నా మీద, మన మీద ఉన్నదని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. చూడండి, యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయము ముప్పై ముప్పై ఎనిమిదవ వచనంలో ఒక మాట కనపడుతున్నది. అంతటా అంతటా వాడు, ప్రభువా, నేను విశ్వసించుచున్నానని చెప్పి ఆయనకు మురికెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను నమ్ముతున్నానని చెప్పి ఆయనకు నమస్కారం చేశాడు, ఆయనకు మొక్కాడు. ఈ రాజు నీ రాజు, ఆయనకు నమస్కారం చేయము అనే లేఖనము ఇదిగో ఇక్కడ నెరవేరింది. ఏనే ఆ రాజు, ఏ రాజు అంటే ఏసురాజు. హల్లెలూయా. ఏసురాజు, Yesukreesthu ప్రభువారు. ఆ ప్రభువును మనం ఏం చేయాలి తెలుసా? హృదయపూర్వకంగా సేవించాలి, ఆయనకు నమ్మకంగా జీవించాలి, నమ్మకంగా బ్రతకాలి. ఆయనే సమస్తమునకు అధికారి. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయము ఆరో వచనములో, మరియు ఆయన భూలోకమునకు ఆది సంభూతుణ్ణి మరలా రప్పించినప్పుడు దేవుని దూతలందరూ ఆయనకు నమస్కారము చేయవలనని చెప్పుచున్నాడు. హల్లెలూయా. మళ్ళీ తిరిగి భూలోకానికి వచ్చినప్పుడు ఆది సంభూతుడు యేసుప్రభు, విశ్వచక్రవర్తి, ఆది సంభూతుడు, అందరూ దూతలతో సైతము ఆయనకు నమస్కారం చేయాలి. రాణి చేయాలి, దూతలు చేయాలి. ఇక ఏమున్నా వారందరూ ఆయనకు నమస్కరించవలసినటువంటి అవసరం ఉంది. హల్లెలూయా. చివరిగా ఒక మాట, ప్రకటన గ్రంథం కూడా ఒక మాట చదువుకొని మనము ముగించుకుందాము, ప్రార్థన చేద్దాము. దైవ జనాంగమ, ప్రకటన గ్రంథము ఐదో అధ్యాయానికి వచ్చేయండి ప్రియా దైవజనమ. ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయంలో కొన్ని మాటలు మనము ధ్యానం చేద్దాం. ఐదో అధ్యాయము ప్రకటన గ్రంథము ఏడవ వచనము ఒకసారి చూస్తే, ఏడవ వచనంలో ఏముందంటే, ఆయన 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 వచ్చి సింహాసనమందు ఆసీనుడై ఉన్నాడని, సింహాసనమందు ఆసీనుడైన వాడి కుడి చేతిలో నుండి ఆ గ్రంథమును తీసుకొనెను.
ఆయన ఎక్కడున్నాడంట? ఆయన ఆ రాజు ఎక్కడున్నాడంటే ఆయన సింహాసనమందు ఆసీనుడై ఉన్నాడు. సింహాసనమందు ఆసీనుడైన వాని కుడి చేతిలో అని ఉంది. ఆ సింహాసనమందు ఆసీనుడై ఉన్నాడు. ఆయనే రాజు. ఆయన పేరు Yesukreesthu ప్రభువారు. అక్కడ కిందకు వస్తే పదమూడు వచనంలో, అంతటా పరలోకమందును భూలోకమందును భూమి క్రిందను సముద్రములోను ఉన్న ప్రతి సృష్టము అనగా వాటిలోనున్న సర్వమును సింహాసనాసీనుడై ఉన్న వానికి గొర్రె పిల్లకును స్తోత్రము ఘనతయు మహిమయు ప్రభావమును యుగయుగములకు కలుగునుగాకని చెప్పుట వింటిని. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇది సంగతి. ఆ రాజుకు మనము మొక్కితే ఆ రాజు మన సౌందర్యాన్ని కోరతాడు. ఆ సౌందర్యాన్ని కోరినటువంటి ఆ రాజు పట్టపురాణిగా చేసి నీ ద్వారా నా ద్వారా పరిపాలన చేయించాలని ఆయన ఇష్టపడుతున్నాడు. దైవజనమ, ఇంకొక మాట పద్నాలుగో వచనం కూడా చదివితే అక్కడ రాయబడిన మాట, ఆ నాలుగు జీవులు ఆమెన్ అని చెప్పగా ఆ పెద్దలు సాగిలపడి నమస్కరించిరి. దేవునికి స్తోత్రం కలుగును గాక. పెద్దలతో సైతము ఆయనకు సాగిలపడి ఏం చేశారు? నమస్కరించారు అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు దైవజనాంగమా. కాబట్టి పరమగీత గ్రంథం మరొకసారి చూస్తే, నా ప్రియురాలా నీవు అధిక సుందరివి, నీ యందు కలంకమేమి లేదు, నీ యందు కలంకమేమి లేదు. ఇకపోతేగా ప్రాణేశ్వరి లెబానోను విడిచి నాతో కూడా రమ్ము, లెబానోను విడిచి నాతో కూడా రమ్ము అని అక్కడ లేఖనం ఇంకా కిందకి చదువుకుంటే కనబడుతున్నటువంటి సత్యాలు మనకి ఎన్నో ఉన్నాయి ప్రియదైవజన్మ. కాబట్టి మరొకసారి ఈరోజుతో ఈ యొక్క కీర్తన నలభై ఐదో కీర్తనను మనము పరిపూర్ణంగా ధ్యానం చేస్తున్నాం. ఇక రేపు వేరే వాక్యాన్ని చదువుకుంటాం ప్రియదైవజన్మ. ఒకసారి మూలవాక్యం చదువుకుందామా? నలభై ఐదో కీర్తన పదవ చరణం పదకొండవ చరణం. కుమారి ఆలకించుము, ఆలోచించి చెవియొగ్గుము, నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరువము. ఈ రాజు నీ ప్రభు, అతడు నీ సౌందర్యమును కోరినవాడు, అతనికి నమస్కరించుము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ తొమ్మిదవ వచనంలో, దయనొందిన స్త్రీలలో రాజు కుమార్తెలున్నారు, రాణి ఓఫీర్ అపరంజితో అలంకరించుకొని నీ కుడి పార్శ్వమున నిలుచుచున్నది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ కుమారి ఎవరికి భార్య కాబోతుంది అంటే విశ్వసృష్టికర్త అయిన యేసురాజుకు. ఇన్ని లేఖనాలు దేవుడు మనకు చూపించాడు. కాబట్టి దైవజనాంగమా, ఎవరు మర్చిపోకూడదు. దేవుని మాటను ఎవరు త్రోసివేయకుండా ఆయన చెప్పినట్లు చేయండి. ఈ లోక జనాలతో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఈ లోకులతో చాలా జాగ్రత్తగా ఉండాలి, బంధువులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రేమించండి. ఎందుకు ప్రేమించాలంటే వాళ్ళ రక్షణ కొరకే ప్రేమించాలి. ఈ లోకంలో నిన్ను దింపుతున్నప్పుడు దిగిపోవటానికి కాదు. ఈ లోకంలో దింపాలని దుష్టుడు వాళ్ళని వాడుకుంటాడు, వాళ్ళ తప్పు కూడా కాదు అది.
అది మనం గమనించాలి. వాళ్ళకి తెలియదు ఆ విషయం. వాళ్ళు మేము ప్రేమిస్తుంటే మమ్మల్ని ప్రేమించలేదు అనుకుంటారు. కానీ జ్ఞానం కలిగిన నీవు, వివేచన కలిగిన నీవు, Yesukreesthu సౌందర్యం కలిగిన నీవు, ఈ లోక మాలిన్యం ఆయన రక్తంతో కడగబడిన నీవు లోకం ఎటువైపు తీసుకుపోతుందో చూసి గమనించి ఆ ఉరిలోనూ ఆ ఉచ్చులో పడకుండా ఉండవలసినటువంటి జ్ఞానము నీకు నాకు కావాలి. అది పరిశుద్ధాత్ముడు ఇస్తాడు. ఆయన దగ్గర పొందుకొని నీ సొంత ఇంటిని స్వజనమును విడిచి యేసు కొరకు జీవించు, క్రీస్తు కొరకు జీవించు, ఆ రారాజు కొరకు దేవి జీవించు. ఆయనకు వధువు సంఘముగా ఉండటానికి పవిత్రపరచబడు, కలంకమైనను ముడతైనను మచ్చైనను లేకుండా చక్కగా క్రీస్తుకు ప్రీతికరమైన జీవితం జీవించి ఆయనతో కలిసి పరిపాలన చేయడానికి సిద్ధపడాలని ఈ లేఖనం యొక్క సారాంశం. ఈ మాటలు జాగ్రత్తగా ఏం చేయాలి అంటే, ఈ మాటలను కుమారి ఆలకించుము, ఆలోచించి చెవియొగ్గుము, నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరువుము. ఈ రాజు నీ ప్రభువు, అతడు నీ సౌందర్యమును కోరినవాడు, అతనికి నమస్కారం చేయము. అది లేఖన సారాంశం. దైవజనాంగం ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి స్తోత్రాలు. ఇత్తబడిన వాక్యం ఫలింపచేసి ఇదిగో మూడు దినాలు ఈ నలభై ఐదో కీర్తన అయా పదో చరణం, తొమ్మిదో చరణం, పదకొండో చరణం మీద మాట్లాడుతూ వచ్చినందుకు స్తోత్రాలు, కృతజ్ఞతలు. అయా మా సౌందర్యాన్ని కోరుతున్న దేవుడా స్తోత్రాలు. అయా కోరిన వెంటనే మా సౌందర్యం నచ్చినప్పుడు సాక్ష్యం ఇచ్చారు. నీవు ప్రియురాలా, నువ్వు అధిక సుందర అంత అధిక సుందరివి, నువ్వు అధిక సుందరివి, సుందరి సుందరతనం అందరికంటే నీకు ఎక్కువ ఉంది, సౌందర్యం ఉంది అని మీరే సాక్ష్యం ఇచ్చారు తండ్రి స్తోత్రాలు. అయా అటువంటి మా హృదయ మా హృదయం సుందరంగా ఉండాలి, మా ఆలోచన, మా తలంపులు, సమస్త విధి విధానాలు పవిత్రంగా ఉండాలి. నీకు ప్రీతికరంగా ఉండటకు మమ్మల్ని చెక్కి మలిచి నీతో నడిపించమని ప్రార్థిస్తూ, నీ బిడ్డలందరినీ దీవించి అలాగా సిద్ధపరచమని ప్రార్థిస్తూ మహిమ పొందమని, దిన దీవెన దిన రక్షణ దయచేయమని, చిన్న పాసనకు చేర్చుకోమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడి మిమ్మల్ని దీవించును గాక.